Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకులందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో ఇరవై ఏడు నక్షత్రాలకు ఎలా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేసిన భాగంగా అశ్విని నక్షత్రం వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని చూస్తే కనుక మనకి అశ్విని నక్షత్రం మేషరాశిలో జీరో డిగ్రీ నుంచి పదమూడు డిగ్రీల ఇరవై నిమిషాల దాకా ఉంటుంది. అంటే మనం జన్మ పుట్టినప్పుడు చంద్రుడు ఆ డిగ్రీల్లో ఉంటే కనుక వారిది అశ్విని నక్షత్రం అవుతుంది. ఈ నక్షత్రానికి అధిపతి కేతువు. ఈ సంవత్సరం అంతా వీళ్ళకి ఆర్థికంగా ఆదాయ అభివృద్ధికి చాలా అవకాశం ఎక్కువగా ఉంది. కానీ పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త అవసరం. అలాగే ఉద్యోగ వ్యాపారస్తులకు మటుకు పదోన్నత అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారవేత్తలకు కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆరోగ్య విషయం చూస్తే కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. సరైన ఆహార నియమాలు పాటించడం వలన వాటిని తగ్గించుకోవచ్చు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. వీలైనంతవరకు ప్రతి మంగళవారం కూడా హనుమాన్ పూజ చేయండి. చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు పొందగలుగుతారు. కాబట్టి అశ్విని నక్షత్రం ఈ ఫలిత పరిహారాలు పాటించి మంచి ఫలితాలు పొందండి. శుభం.